Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇక మన సీఎం రేవంత్ రెడ్డి గారు మాట్లాడుతూ ఇప్పటికే రైతు రుణమాఫీని అయితే విడుదల చేశాం. ఇక చివరి విడత రుణమాఫీ రెండు లక్షల రూపాయలు అయితే జమ అవుతూ ఉన్నాయి. ఇక ఈ రెండు లక్షల రూపాయల రుణమాఫీకి సంబంధించి మనకు ఈ రోజు నుంచి కూడా, అంటే ఈ రోజు మరి కాసేపటి నుంచి స్పెషల్ క్యాంపులు అయితే ఏర్పాటు చేస్తున్నారండి. అంటే ఎవరికైతే పైసలు జమ కాలేదో వారందరూ కూడా అక్కడికి వెళ్ళి మీరు దరఖాస్తు అనేది నింపి మీరు కనుక అప్లై చేసుకుంటే మీకు మళ్ళీ కూడా ఈ కొత్త ఏదైతే మీరు రైతు రుణమాఫీ పైసలు అనేది జమ కాలేదో, మీకు రెండు లక్షల రూపాయల లోపు రుణాలు అనేది మాఫీ కాలేదో వారికైతే మాఫీ చేస్తామని కూడా హామీ ఇచ్చారు. ఇక ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి, అంతేకాకుండా రెండు లక్షల రూపాయల పైన రుణాలను కూడా మాఫీ చేస్తామని హామీ ఇచ్చారు మన సీఎం రేవంత్ రెడ్డి గారు. ఇక రెండు లక్షల పైన రుణమాఫీ అనేది ఎప్పుడు మొదలవుతుంది, ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. ఇక అంతేకాకుండా రైతు భరోసా డబ్బులు కూడా గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చేశారు. ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మీ యొక్క ఖాతాల్లోకి పైసలు అయితే జమ కాబోతున్నాయి. ఆ వివరాలన్నీ కూడా మనం వీడియో ద్వారా తెలుసుకుందాం. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోనైతే చివరి వరకు చూడండి. మీరు చివరి వరకు చూస్తేనే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. చాలా మంది చివరి వరకు చూడట్లేదు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా ఏదైతే మనకు ఇక్కడ వీడియోలో కనిపిస్తుందో క్యూఆర్ కోడ్, ఆ క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచిన సహాయాన్ని అయితే నాకు పంపించండి అన్న. మీ ఫోన్పే లేదా గూగుల్ పే లేదా పేటిఎం ద్వారా మీ యొక్క విలువైన సహాయాన్ని నాకు పంపించండి. పది రూపాయల నుంచి వెయ్యి, రెండు వేలు, మూడు వేలు ఇలా లక్ష రూపాయల వరకు కూడా మీ యొక్క సహాయాన్ని అయితే పంపించవచ్చు. దయచేసి మంచి మనసుతో ఆలోచించి సహాయం చేయండి. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. అలాగే ఎంతో ఎన్నో విధాలుగా వృధాగా ఖర్చు పెట్టేస్తూ మీకు తెలియకుండానే మీకు డబ్బులు అనేది ఖర్చు పెట్టేస్తూ ఉంటారు. అందులో నాలాంటి వాడికి కొద్దిగా సహాయం చేయండి. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. తప్పకుండా మీరు సహాయం చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాను. ఇక తప్పకుండా ఈ వీడియో కింద ఈ విధంగా లైక్ బటన్ ఉంది, అలాగే లైక్ కూడా చేసేయండి. మీరు వీడియోను లైక్ చేస్తేనే మరింత మంది సమాచారాన్ని తెలుసుకోవడం జరుగుతుంది. అంతేకాకుండా పక్కనే షేర్ బటన్ ఉంది. ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు, మీ వాళ్ళందరికీ కూడా ఈ వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా ఈ వీడియో లింక్ అనేది వారికి పంపిస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకుంటారు. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి షేర్ చేయండి, తప్పకుండా మర్చిపోవద్దు. అలాగే ఇలాంటి అప్డేట్స్ను మీరు మిస్ అవ్వకూడదు అనుకుంటే ఈ వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, నల్ల కలర్లో ఉంటుంది, బ్లాక్ కలర్లో. ఆ నల్ల కలర్లో ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పైన నొక్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకుంటారు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీరు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే మెసేజ్ లేదా నోటిఫికేషన్ రూపంలో అయితే తెలుసుకుంటూ ఉంటారు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు రైతు రుణమాఫీని అయితే వదిలారండి. ఇక ఈ రైతు రుణమాఫీని అమలు చేసినప్పటి నుంచి కూడా మూడు విడతల్లో రైతు రుణమాఫీని అయితే ప్రారంభించడం జరిగింది. తొలి విడతలో లక్ష రూపాయల వరకు కూడా రుణాలను మాఫీ చేశారు. రెండో విడతలో లక్ష యాభై వేల రూపాయల వరకు కూడా రుణమాఫీ అయితే జరిగింది. ఇప్పుడు చివరి విడత రుణమాఫీ అయితే కొనసాగుతుంది. ఈ చివరి విడతలో ఏంటంటే దాదాపు రెండు లక్షల రూపాయల రుణాలను అయితే మాఫీ చేస్తూ ఉన్నారు. ఇక రైతులకైతే ఈ పైసలు అయితే జమ అవుతూ ఉన్నాయండి. ఇక ఇందులో భాగంగానే చాలా మందికి ఏంటంటే రుణాలు అయితే మాఫీ కాలేదు. అంటే తొలి విడతలోనే దాదాపు తొలి విడత రుణమాఫీనే లక్ష యాభై వేల మంది అయితే ప్రభుత్వానికి అయితే కంప్లైంట్స్ చేశారండి. ఇక లక్ష యాభై వేల మందికి ఆ తొలి విడతలో లక్ష రూపాయలు జమ కాలేదట. ఇక తర్వాత మనకు లక్ష యాభై వేలు విడుదలైంది. ఇప్పుడు ఫైనల్ గా మనకు చివరి విడత రుణమాఫీ అనేది మొదలైంది. ఈ విధంగా డబ్బులు వేసినప్పటికీ కూడా మనకు అమౌంట్ అనేది విడుదల కాలేదు రైతుల ఖాతాల్లోకి. ఈ అమౌంట్ అనేది జమ కాకపోవడంతో చాలా మంది రైతులు కంగారు పడి ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఇక అటువంటి వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు స్పెషల్ క్యాంప్ అనేది ఏర్పాటు చేయబోతున్నారండి. ఈ రోజు నుంచి కూడా మీకు స్పెషల్ క్యాంప్ అనేది ఏర్పాటైంది. ఈ స్పెషల్ క్యాంప్ ద్వారా ఏంటంటే మీరు తప్పకుండా మీరు ఈ యొక్క దరఖాస్తు అనేది నింపి అక్కడ ఒక దరఖాస్తు ఇస్తారు మీకు. అంటే మీకు ఎవరికైతే రుణమాఫీ పైసలు జమ కాలేదో పదివేలు కానీ, ఇరవై వేలు కానీ, యాభై వేలు కానీ, లక్ష కానీ, లక్ష యాభై వేలు కానీ, లక్ష ఇరవై వేలు కానీ, రెండు లక్షల రూపాయలు కానీ, ఇలా ఎవరికైతే మాఫీ కాలేదో వారందరూ కూడా ఈ యొక్క దరఖాస్తు నింపి అక్కడ ఉన్నటువంటి అధికారులకు కనుక అందించినట్లయితే మీకు అందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క రుణమాఫీ పైసలు అయితే మీకు నేరుగా జమ కావడం జరుగుతుందండి. ఈ విషయాన్ని ఈ రోజు నుంచి క్యాంపులు మొదలయ్యాయి. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్యాంపు దగ్గరికి వెళ్ళి మీరు ఇక్కడ దరఖాస్తు అనేది చేసుకోండి. మరొకసారి మీకు రుణమాఫీ పైసలు అయితే వస్తాయన్నమాట. ఒకవేళ మీకు పట్టాదారు పాస్ పుస్తకం లేకపోతే మీ యొక్క రేషన్ కార్డు కానీ, ఓటర్ కార్డు కానీ, ఆధార్ కార్డు కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ ఇవి తీసుకుంటారు. వాటి ద్వారా మీకు రుణమాఫీ వర్తించేటట్టయితే చేస్తారనమాట. ఇది రుణమాఫీకి సంబంధించి. అలాగే చాలా మంది రైతులకు ఉన్నటువంటి మరొక అప్డేట్ ఏంటంటే రెండు లక్షల రూపాయల పైన రుణాలను కూడా మాఫీ చేస్తామన్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కానీ ఎప్పటి నుంచి చేస్తారని చాలా మంది అడిగారు. ఇక రెండు లక్షల పైన రుణాలు ఉన్నటువంటి రుణమాఫీని అయితే మనకు చేయబోతున్నారండి. ఇక ఆ రెండు లక్షల రూపాయల రుణమాఫీ పైన ఉన్న వారికి కూడా మనకు ఈ నెల చివరి వారం నుంచి కూడా జమ అంటే ఒకటో తేదీ పైన మనకు విడుదల చేయడం జరుగుతుంది. ఇక రెండు లక్షల రూపాయల పైన మీకు రుణాలు మాఫీ కావాలంటే తప్పనిసరిగా మీరందరూ కూడా పైన అమౌంట్ ఏదైతే ఉంటుందో అంటే రెండు లక్షల పదివేలు కానీ, ఇరవై వేలు కానీ, ముప్పై వేలు కానీ ఆ పై డబ్బులు అనేది మీరు చెల్లించాల్సి ఉంటుంది. ఆ పై డబ్బులు కనుక మీరు చెల్లించేస్తే మీకు డబ్బులు అనేది రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది జరుగుతుంది. కాబట్టి ఈ విషయాన్ని ప్రతి రైతు కూడా గమనించి రెండు లక్షల రూపాయల పైన ఉన్న వారు కూడా మీ యొక్క ఏఈఓ గారిని సంప్రదించి మీరు అమౌంట్ అనేది బ్యాంకులకు చెల్లించి తర్వాత రెండు లక్షల రూపాయల రుణమాఫీ అనేది మీరు కూడా పొందొచ్చు అనమాట. ఇది మొత్తానికి కంప్లీట్గా రుణమాఫీకి సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. ఇక అందరూ రైతులు ఎదురు చూస్తున్నది, ఎక్కువగా రైతన్నలు ఫోకస్ పెట్టింది మనకు రైతు భరోసా అనమాట. అంటే గతంలో రైతు బంధు అనే పథకం ఉండేది. ఈ రైతు బంధు పథకం ద్వారా ఏంటంటే మన ఏ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు ఐదు వేల రూపాయల చొప్పున అయితే రుణాలను అంటే రుణమా రైతు బంధు కింద డబ్బులు అయితే వేసేదన్నమాట. ఎకరానికి ఎన్ని ఎకరాలు ఉంటే అన్ని ఎకరాలకు కూడా ఈ రైతు బంధు సాయాన్ని అందించేది గతంలో. కానీ ఇప్పుడు ఏంటంటే మనకు మొత్తం అయితే మారిపోయింది. మన సీఎం రేవంత్ రెడ్డి గారు కేవలం పంటలు సాగు చేసే రైతులకు మాత్రమే ఆ రైతులకు మాత్రమే ఈ రుణమాఫీ ఈ రైతు భరోసాను అందిస్తామని చెప్పడం జరిగింది. గతంలో ఉన్నటువంటి రైతు బంధు పేరుని కాస్త రైతు భరోసాగా మార్చారు. ఈ రైతు భరోసా ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున మనకు పది ఎకరాలకు ఒక ఎకరం ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి పది ఎకరాలకు మనకు డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా సహాయాన్ని అయితే అందించడం జరుగుతుంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా ఇది ఈ డబ్బులు అనేది జమ చేయడం జరుగుతుంది. సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా ఈ యొక్క పథకానికి అయితే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఈ యొక్క రైతు భరోసా పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇంకా ఎవరైనా సరే దరఖాస్తు చేసుకోకుండా ఉంటే, అంటే ప్రజాపాలనలో చాలా మంది రైతులు దరఖాస్తు చేసుకున్నారు. ఇంకా ఎవరైనా సరే మిస్ అయిపోయి ఉంటే కొత్తగా పట్టాదారు పాస్ పుస్తకాలు పొందుంటే మీకు దగ్గరలో ఉన్నటువంటి ఏఈఓ కార్యాలయానికి వెళ్ళి మీరు దరఖాస్తు చేసుకోండి. మీకు యొక్క దరఖాస్తు చేసుకున్న వెంటనే కూడా ఈ నెల ఒకటో తారీఖు నుంచి కూడా మీకు ఈ రైతు భరోసా పైసలు అయితే విడుదల చేయబోతున్నారు. ఈ రైతు భరోసా కింద ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున డెబ్బై ఐదు వేల రూపాయల వరకు కూడా, అంటే పది ఎకరాల వరకు కూడా మీకు యొక్క సహాయం అయితే అందుతుంది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతు భరోసాకు సంబంధించి వచ్చిన తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడం జరుగుతుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి క్యూఆర్ కోడ్ను స్కాన్ చేసి మీకు తోచినటువంటి సహాయాన్ని అయితే పంపించండి. మీ సహాయం కోసం నేను ఎదురు చూస్తూ ఉంటాను. ఎంతో మందికి ఎన్నో రకాలుగా హెల్ప్ చేస్తూ ఉంటారు. తప్పకుండా ఈ వీడియోలో కనిపిస్తున్న క్యూఆర్ కోడ్ని ఇప్పుడే స్కాన్ చేయండి. ఈ స్కాన్ చేసిన తర్వాత మీకు డీటెయిల్స్ వస్తాయి. పది రూపాయల నుంచి వెయ్యి రూపాయల వరకు కూడా మీ ఫోన్పే ద్వారా నాకు మీ యొక్క విలువైన సహాయాన్ని అయితే అందించవచ్చు.